నన్ను కాయుము అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయుము అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప.
మనిషిగా దిగి వచ్చావా, మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోయా. నా మదిని కోవెలగా నిలిచి నా మదిని రా.
ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, లేకపోతే గట్టిగా ఉంటే వారం రోజులు. తీరా వచ్చారండి. వచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం? హడావుడి చేస్తాం, చేద్దాం చేయం. ఓ రాక రాక వచ్చిందండి మా అక్క, రాక రాక మా అక్క ఇంటికి వచ్చింది అని చికెను, మటను, చేపలు అన్నీ తెచ్చేస్తాం. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు మనకు కావాల్సినవి తెచ్చేస్తాం. ఇంక ఇవన్నీ అయిపోతాయి. నాలుగో రోజు అవుద్ది వీళ్ళు వెళ్ళరు, ఐదో రోజు అవుద్ది వెళ్ళరు. మనకేమనిపిస్తుంది? మనసులో మాట చెప్పండి, ఏమనిపిస్తుంది?
హృదయపూర్వకమైన వందనాలు ప్రభు నాయన యేసయ్య తండ్రి నీకే వందనాలు. అలాగనే ప్రభు నైనా కూడి వచ్చిన తండ్రి నేను ఈ సంఘం అంతటిని కూడా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. నా ప్రతి మీ సహాయం మంచి తండ్రిని చక్కగా బాగా ఉండేలాగా మీరు సహాయం చేయండి ప్రభు నాయన. చక్కని మంచి ఆయుర ఆరోగ్యాలు కూడా ఇవ్వండి ప్రభు నాయన. ఇక్కడ వచ్చిన వారు అందరికీ కూడా ప్రభు నాయన మీరే తోడుకోండి ప్రభు నాయన. ఇంకను తండ్రినైనా ఇంకను తండ్రి ఏమైతే తండ్రి నాయన మరి మాకు మాటలు వినిపిస్తావో తండ్రి ప్రభు నాయన, ఆ మాటలు హృదయమైన పలక మీద వ్రాసుకునే భాగ్యం మాకు అందరికీ కూడా కలుగు.
మేలు. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో మంది ఎన్నో ఇల్లులు కట్టుకుంటున్నారు, ఎంతో ధనాన్ని దాచుకుంటున్నారు, కానీ ఇదంతా వ్యర్థమని చెలుస్తుంది. మరి ప్రసంగి గ్రంథం మంచి పేరు మేలు. ఒక మరణ దినం కంటే ఒక జన్మదినం కంటే మరణ దినమే మేలు. మరణం మరణం అనేక మరణాలు ఉన్నాయి, కానీ మరి భూమి మీద దేవుని నమ్ముకున్న మరణం ఎలాంటిదో మరి కొంచెం చెప్దాం. మరి.